Telugu T V serials latest T R P ratings వచ్చేసాయి. ఎప్పటిలాగానే star maa serials సత్తా చాటాయి. జీ తెలుగు సీరియల్స్ అడ్రస్ లేకుండా పోయాయి. ఇక బ్రహ్మముడి ఈ వారం కూడా సత్తా చాటడం విశేషం. టాప్ టెన్ సీరియల్స్ ఏవో చూద్దాం. star maa serials దూకుడు మామూలుగా ఉండటం లేదు. ప్రతి వారం టీఆర్పీ రేటింగ్స్ లో సత్తా చాటుతూనే ఉన్నాయి. టాప్ టెన్ లో ఏకంగా తొమ్మిది సీరియల్స్ ఈ ఛానల్ కు చెందినవే కావడం విశేషం. కొన్నాళ్లు జీ తెలుగు గట్టి పోటీ ఇచ్చినా క్రమంగా ఆ ఛానల్ సీరియల్స్ టాప్ టెన్ కు దూరం అవుతున్నాయి. ప్రస్తుతం టాప్ నైన్ సీరియల్స్ స్టార్ మాకు చెందినవే కావడం విశేషం. పంతొమ్మిదో వారం టీఆర్పీ రేటింగ్స్ లో పన్నెండు పాయింట్ రెండు రెండు రేటింగ్తో కార్తీక దీపం సీరియల్ తొలి స్థానంలో కొనసాగుతోంది. ఇక రెండో స్థానంలోకి మరోసారి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ తీసుకొచ్చింది. ఈ సీరియల్ కు తాజాగా పదకొండు పాయింట్ నాలుగు సున్నా రేటింగ్ నమోదైంది. ఇంటింటి రామాయణం మూడో స్థానానికి వచ్చింది. ఆ సీరియల్ కు పది పాయింట్ ఒకటి ఐదు రేటింగ్ వచ్చింది. నాలుగో స్థానంలో గుండె నిండా గుడిగంటలు ఉంది. త్రుటిలో మూడో స్థానంలో కోల్పోయిన ఈ సీరియల్ పది పాయింట్ సున్నా ఏడు రేటింగ్ సాధించింది. ఏడాదికి పైగా టీఆర్పీ రేటింగ్స్లో అగ్రస్థానంలో కొనసాగిన బ్రహ్మముడి మరోసారి మెల్లగా పైకి ఎగబాకుతోంది. పంతొమ్మిదో వారం రేటింగ్స్లో ఆ సీరియల్కు ఏడు పాయింట్ మూడు ఏడు రేటింగ్ నమోదైంది. ఓవరాల్గా ఆరో స్థానంలో ఉంది. దానికంటే ముందు చిన్ని సీరియల్ ఎనిమిది రేటింగ్తో ఐదో స్థానంలో కొనసాగుతుంది. ఇక నిన్ను కోరి సీరియల్ కూడా క్రమంగా పైకొస్తోంది. తాజా రేటింగ్స్లో ఎనిమిది పాయింట్ మూడు మూడుతో ఏడో స్థానానికి దూసుకురావడం విశేషం. ఆరు పాయింట్ రెండు ఏడు రేటింగ్తో నువ్వుంటే నా జతగా సీరియల్ ఎనిమిదో స్థానంలో, ఆరు పాయింట్ ఒకటి సున్నాతో పలుకే బంగారమైన తొమ్మిదో స్థానంలో నిలిచింది. జీ తెలుగు సీరియల్స్ రోజు రోజుకు తమ ఉనికిని కోల్పోతున్నాయి. టాప్ టెన్లో ఆ ఛానల్కు చెందిన ఒకే ఒక్క సీరియల్ మాత్రమే ఉంది. అది కూడా కేవలం ఆరు పాయింట్ సున్నా రెండు రేటింగ్తో మేఘ సందేశం పదో స్థానంతో సరిపెట్టుకుంది. ఇక ఆరు పాయింట్ సున్నా ఒకటితో చామంతి సీరియల్ ఓవరాల్గా పదకొండో స్థానంలో, జీ తెలుగులో రెండో స్థానంలో ఉంది. ఇక జగద్ధాత్రి ఐదు పాయింట్ ఎనిమిది రెండు, డమటి సంధ్యారాగం ఐదు పాయింట్ ఏడు ఆరు, అమ్మాయి గారు ఐదు పాయింట్ రెండు నాలుగు రేటింగ్స్ సాధించాయి. ఆ ఛానల్ సీరియల్స్ టైమింగ్స్ ను మారుస్తూ ప్రయోగాలు చేస్తున్నా రేటింగ్స్ విషయంలో పెద్దగా మార్పులు ఉండటం లేదు. ఒకప్పుడు టాప్ టెన్లో కనీసం నాలుగైదు సీరియల్స్ ఉండేవి. కానీ ప్రస్తుతానికి ఒక్కటే మిగిలింది.